Hi guys, welcome to our channel best bridal juices. పెళ్ళి చేసుకోబోయే యువతులు ఈ జ్యూస్లు తాగండి, ముఖం మెరిసిపోతుంది. సో అమ్మాయిలకి చాలా ఇష్టంగా పెళ్లి కూతురులో చాలా మెరిసిపోవాలని, అందరికంటే స్పెషల్గా ఉండాలని, సో వాళ్ళ గురించి కొన్ని టిప్స్. పెళ్లి సమయంలో అందంగా మెరిసిపోవాలని అందరూ అనుకుంటారు. ఇందుకోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో కొన్ని రకాల జ్యూసులు తాగితే అమ్మాయిలు మెరిసిపోతారు. అందాన్ని పెంచే జ్యూస్లు. మేకప్ లేకుండా సహజమైన పండ్లు మీ చర్మాన్ని మెరిసేలా చేయగలవని మీకు తెలుసు. ఎలా అని ఆలోచిస్తున్నారా? వధువు చర్మాన్ని మెరిసేలా చేసే జ్యూస్లు కొన్ని ఉన్నాయి. అవేంటో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ జ్యూసులు తాగడం వల్ల పెళ్లిలో వధువు చర్మం మెరిసిపోతుంది. మేకప్ లేకుండా చర్మం కాంతివంతంగా బాగుంటుంది. సో ఆ జ్యూస్లు ఏంటో చెప్తాను. ఫస్ట్ వన్ దోసకాయ అలోవెరా జ్యూస్. దోసకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది మీ చర్మానికి కావలసిన తేమను అందిస్తుంది. అలోవెరా మీ చర్మంలో వాపు, అసమల్యతను తగ్గిస్తుంది. ఈ రెండు జ్యూసులు కలిపి తాగడం వల్ల మీ చర్మం మెరిసిపోతుంది. పెళ్లి సమయంలో అందంగా మెరిసిపోతారు. సో విన్నారు కదా, పెళ్లి చేసుకునే అమ్మాయిలు దోసకాయ అండ్ అలోవెరా రెండు కలిపి జ్యూస్ చేసుకోవాలట. దీన్ని జ్యూస్ చేసుకోవడం వల్ల చర్మంకి కావాల్సిన తేమ ఇవన్నీ లభిస్తాయి. అలాగే నెక్స్ట్ వన్ టొమాటో ఆకుకూరల జ్యూస్. టమాటో ఇలా సో టమాటా ఆకుకూరల రసం. టమాటాస్ మనకి చాలా ఈజీగా దొరుకుతూ ఉంటాయి. ఆకుకూరలు కూడా. టమాటాలో లైకోపీస్ అనే సమ్మేళనం ఎక్కువగా ఉంటుంది. ఇది యూవీ కిరణాల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. అంతేకాకుండా మన శరీరంలో కొల్లాజెన్ ఉత్పత్తికి కూడా కారణమవుతుంది. విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న ఆకుకూరలు, టమాటాలు చర్మానికి ఆరోగ్యకరమైన ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఇవి మొత్తం ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వన్ పాలకూర నిమ్మరసం. సో పాలకూరలు కూడా మనకి చాలా దొరుకుతూ ఉంటాయి. నిమ్మకాయలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్లో కాబట్టి అందరూ నిమ్మరసం జ్యూస్ తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఆకుకూరలు పోషకాలతో నిండి ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది పాలకూర నిమ్మరసం. ఆకుకూరలు పోషకాలతో నిండి ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది మన శరీరం నుండి విషాన్ని తొలగిస్తుంది, చర్మాన్ని సమస్యల నుంచి నయం చేస్తుంది. ఈ పాలకూర రసంలో కాస్త నిమ్మరసం కలిపి తీసుకుంటే శరీరానికి కావలసిన విటమిన్ సి అందుతుంది.
కొల్లాజెన్ ఉత్పత్తికి ఇది ముఖ్యం. Thank you. Subscribe my channel.